పాట వినకపోతే నిద్ర పట్టదు మీరు పాట వినాలంటే నేను పాడినా ఏంటి ఏమిటి నువ్వు పాటలు పాడతావా ఏంటండి మరి ఎంత తేలిక తీసేశారు మా ఆశ్రమంలో ఫంక్షన్లు లు జరుగుతున్నప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు నా చేత పాటలు పాడించేవారు పాటలు పాడుతున్నప్పుడు ఒకటే చప్పట్లు చప్పట్లు కొట్టే కొద్దీ నేను పాడేదాన్ని మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు డార్లింగ్ ఏదో ఒకటి వదులు తలుపులు ముయ్యండి ఏ ఎవరిని వింటారనా

దేవుడా దేవుడా అమ్మా నా లేని వాళ్ళం కూడు నీళ్ళు లేని వాళ్ళం దేవుడా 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 అబ్బో అబ్బు నీ అమ్మ కడుపులో బాంబు పెట్ట దేవుడా దేవుడా అంటే ఎవరు పోయారనుకుంటారే ఇది పాట కాదు పాట కాదే చౌకాకలు చౌకాకలు నాయనమ్మా నాయనమ్మా నిజంగా పాట బాగలేదండి దేవుడా